Welcome to Mangamma pallaturi muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే నాయనమ్మ ఇల్లు సిరీస్. ఈరోజు లాస్ట్ సిరీస్ Part 6. Hi దోస్తులు, welcome to Mangamma pallaturi muchatlu. ఈ సిరీస్ అయితే ఈరోజు లాస్ట్ పార్ట్ చేస్తున్నాము. అండ్ అందరూ ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోలో చాలా వరకు సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నాయనమ్మ ఇల్లు ఈరోజు లాస్ట్ క్లోజ్ చేస్తున్నాము. ఇది చేసినా కానీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ మంచి మంచిగా వేరే కూడా పెడుతుంటాము. మీరైతే మాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి. మరి మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అమ్మ సునీత, బాగున్నారమ్మా? ఏం చేస్తుండ్రు? అత్తయ్య, మేము బాగానే ఉన్నాం. మీరు బాగున్నారా? పిల్లలందరూ బాగున్నారా? ఇంకా సెలవులు అయిపోయినకి వచ్చింది కదా అత్తయ్య, పిల్లల్ని పంపించండి. స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, ఇంకా వాళ్ళని తయారు చేసి పంపించాలి, చేయాలి. దామ్మ రాండి, నువ్వు కొడుకు రాండి, రవిని మీరు రాండి. ఇప్పుడు నేను మామిడికాయలు తెప్పిస్తున్నాను, మామిడికాయ పచ్చడి పెట్టి పంపిస్తాను. రాండి అమ్మా, పిల్లలు కూడా ఉండాలి, బాగానే ఉన్నారులే, రాండి. మీరు రాండి, వచ్చినాక మామిడికాయ పచ్చడి అవి పెడతాను, తీసుకో రెండు పూటలు ఉండిపోదురు మీరు, సరేనమ్మా? అయ్యో అత్తయ్య, రెండు పూటలు ఉండలేం అత్తయ్య, ఒక పూట ఉండి మరుసటి రోజు వచ్చేస్తాం. మళ్ళీ నాకు ఆఫీస్కి టైం అయింది కదా, డ్యూటీకి పోవాలి కదా. పిల్లలకు కూడా ఇంకా రేపే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి, పంపించాలి. ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కూడా. ఆల్రెడీ ఈ రోజు తెరిచారు అత్తయ్య, ఓపెన్ అయింది స్కూళ్ళు. అయితే వాళ్ళు పోతే మళ్ళీ ఫస్ట్లో జరగవులే అనుకున్నాం, మీరు పంపిస్తారులే అనుకున్నాం. ఈ ఒక పూట ఉండి రెండో రోజు వచ్చేస్తాం అత్తయ్య, సరేనా? తొందరగా కానివ్వండి. మీ అబ్బాయి ఆఫీస్ నుంచి రాగానే మేము వచ్చేస్తాంలే, సాయంత్రానికల్లా వస్తాం మేము. సరే సరే సునీత, తొందరగా వచ్చేసేయండి అమ్మా. సరే అత్తయ్య, ఉంటా. ఇది ఒప్పలేంది నా కోడలిది, ఎందుకంటే ఒక రెండు పూటలు ఉండండి అంటే ఆహా ఊ అనే అంటుంది. ఇది ఎట్టాది? నా కొడుకు అయితే బాగా ఒప్పుకొని బాగా ఉండేటోడు. నా కొడుకు ఇంత మంచిగా ఎన్నాళ్ళైంది రాక, చూడాలనిపిస్తుంది. రెండు పూటలు ఉంచుకొని పోదాం, ఉంచి పంపిద్దాం అనుకుంటే ఇది ఆఫీసు గీపీసు పిల్లల స్కూలు అని చెప్తుంది. ఇది ఒప్పలేని బుద్ధి, ఇంత కుంచిపూలు బుద్ధి. అబ్బబ్బా, అప్పుడే స్కూల్ లేని తెరిచిండ్రు, బళ్ళు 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 అని చెప్తున్నారు. కానీ మా ఊర్లో కూడా ప్రైవేటు ఉండయి, గవర్నమెంట్ స్కూల్ ఉండయి. కాదు మా ఊర్లో తెరచలేదే, అక్కడ తెలిసిందని ఆపదని చెప్తుంది. పోయారు బగలాడిది. సర్లే, హెట్ కాలేజ్లో నా కొడుకు వస్తున్నాడు, ఒక పూట రెండు పూటలు మంచిగా వండి పెట్టుకుంటా.
అమ్మా అమ్మా, ఇగో మామిడికాయలు తెచ్చిన చూడు. మా అమ్మ చాలా తీసుకొచ్చిన, ఎంతెంత రేటు ఉండేది చూడు, ఇంకో పెట్టు పచ్చడి.
ఎందుకు అంత రేటు పెట్టి తెచ్చినావు? పక్కన రవణమ్మ తోట ఉంది కదా, వాళ్ళ తోటలో కోసుకొని రావాల్సింది. ఎందుకు రేటు పెట్టి కొనుక్కొచ్చినావు? ఆడైతే ఫ్రీగా వచ్చేటి కదా, మనకు బాగా పెట్టుకున్న పచ్చడి. రమణమ్మ ఎప్పుడు ఇంటికాడనే ఉండే, తోట కాడ ఉండేది కాదు. పోయి ఒక గోతం నిండా కోసుకురావాల్సింది మామిడికాయలు, పచ్చడి పెట్టుకుందాం కదా, కొట్టేసుకుని వచ్చేస్తే బాగుంటది పచ్చడి, చాలా బాగుంటది, రుచిగా ఉంటది.
అయ్యో అమ్మా, ఎందుకు అంత పిసినారే? కొనుక్కొచ్చిన కదా, ఏం చేయిపో పచ్చడి పెట్టిపోండి. పిల్లలు నేను తీసుకొస్తా లోపలికి.
పిల్లల్ని బయట ఆడుకొని లేరా, చిన్న విటమిన్ కాయలు ఎంత రుచి ఉంటది, పచ్చడి పెట్టుకుంటే బాగుంటది. ఎప్పుడు కోసిరో ఏమో చూడు, వాడి పడినట్టుండయి. పోయి కొన్ని కొన్ని తోటలో కూడా పోయి కోసుకొని రాపో, ఎక్కువ పెడదాం పచ్చడి మనకు అన్న వాళ్ళకు. పోయి కోసుకురాపో.
సరే సరే అమ్మ, పోతా, కోసుకొస్తా కొంచెం.
అబ్బో, తోటలో బాగానే ఉన్నాయి మామిడికాయలు. మా అమ్మ చెప్పింది కరెక్టేనే. సరే సర్లే, ఇంకా రమణమ్మ వచ్చేలోపు నేను తొందర తొందరగా ఎన్నో కొన్ని మామిడికాయలు జల్లు తీసుకుపోతా. లేదంటే మా అమ్మ ఇప్పుడు నన్ను పచ్చడి చేస్తుంది.
ఏ ఎవరు రా పక్క? ఎవరు చేలో ఉండేది? ఎవరు తోటలో? ఎవరు మామిడికాయలు కాడికి వచ్చింది? ఎవరు బట్టే బాసుగా? ఈడ నేను ఉండంగా ఎవరు వచ్చింది కాడికి, మామిడికాయల కాడికి? ఉండ వచ్చుండు ఉండరు. ఎవరు? ఓయమ్మ, నన్నే కళ్ళు కప్పించి వచ్చేస్తున్నాడు ఎవడో. ఉండరు, వచ్చుండ. చెప్పంటుకొని కొడతా ఉండండి, వచ్చుండ ఒకటి. ఓయమ్మ, మామిడికాయలకి ఇదే పని అయింది. ఓయమ్మ, కళ్ళు మూపించేసరి కళ్ళు తెరిచేసరికి కొట్టేస్తున్నారు. ఏ పని పాట లేకుండా ఉంది ఊళ్ళల్లో ఇళ్ళకందరికీ. ఈ ఎండాకాలం వచ్చేసరికి అందరు నా తోట మీద పడినారు. దొంగ నా కొడుకులు ఊళ్ళో వాళ్ళు అందరూ వచ్చేసి, మంది కళ్ళన్నీ నా తోట మీద పడిన ఇదే పని మీద వచ్చేస్తున్నారు. నేను కొనుక్కొచ్చుకోవచ్చు కదరా, కొనుక్కొని చావచ్చు కదరా. పొద్దున్న లేచి రాత్రి దాకా ఇక్కడే ఉంటున్నా, ఎండనక వాననక. కొట్టేనికి వచ్చింది ఎవరో వాడు. ఉండు, వచ్చిందా, ఉండు, పట్టుకుంటావు నా కొడక.
వాయమ్మ, రవణమ్మ వచ్చినట్టుంది. ఎన్ని దొరుకుతాను తీసుకుని ఉరికెత్తాలి, పరిగెత్తుతా ఉండు. వేసుకోవాలి, గబగబా తీసుకుని పోతా, ఉరుకుతా ఉండు. ముందే రవణమ్మ గయ్యాలి గంప. అబ్బాబ్బా, వచ్చింది వచ్చింది దగ్గరికి. వాయమ్మ, తీసుకుని పోవాలి, ఉరకాలి, దాటుకోవాలి చేను. వాయమ్మో, రమణమ్మ వచ్చింది, నేను ఉరుకుతా గబగబా, ఉరకాలి గబకిన.
ఒరే, ఆగు, ఆగు, ఆగు. ఎవరు, ఎవరు ఈ పిల్లాడు? మామ చూస్తా ఉండు, ఉండు. ఎవరా ఇడు? ఆహా, వీడు మంగ మా కొడుకే కదా? ఉండు, పోతా, పోరే, పో. ఎంత ఉరుకుతా ఉరుకు ఇంటికి, నేను వస్తున్నా పదా. నీ సంగతి చెప్తే ఈరోజు మీ సంగతి. ఏంద్రా? మామిడికాయలు కొన్ని తీసుకొస్తే ఎక్కువ తీసుకురమ్మని చెప్తే, ఏంది ఇన్ని కొన్ని తీసుకొచ్చినా మనకు సరిపోవు కదరా?
అమ్మా, కొన్నో ఎన్నో పెట్టినాయి చాలమ్మా. రమణమ్మ నన్ను చూసిందమ్మా పొలంలో నేను కోస్తుంటే మామిడికాయలు. ఇంటికి వస్తుందేమో కనుక్కొని. నువ్వు ముందు పచ్చడి పెట్టుకో, ఆమె వచ్చేది ఏం చేస్తుందేమో తెలియదు నాకు.
ఏ రమణమ్మ గిమణమ్మ నేనేం భయపడనులేరా. ఇక్కడ ఉండేది మంగమ్మ. మంగమ్మని చూసి ఎవరైనా భయపడాల్సిందే.
నువ్వు మంగమ్మవో గింగమ్మవో, ఆ రమణమ్మ వచ్చి నీకు తెలుస్తుంది, ఇప్పుడు ఉండు.
ఆహా, ఎవరైనా రానీరా. రాని, ఏం కాదు, కింద పెట్టు, నేను కొడతా మామిడికాయలు. ముక్కలు ముక్కలు పెడతా ఇటు. ఎవరైనా రాని, చూసుకున్న తర్వాత కత్తి పొడుస్తా.
ఓయమ్మ, మామ గొడవ పెట్టుకుంటుందో మామిడికాయ పచ్చడి పెడుతుందో నాకెందుకు, నేను వెళ్ళిపోతా, నాకెందుకు, నేను బయటికి వెళ్ళిపోతా సైలెంట్గా. ఆమె నాకు పనే కాదు. ఆ రమణమ్మ బో ఖచ్చితంగా ఊళ్ళో వాళ్ళు కూడా అంటారు. మా అమ్మ ఎట్టన్నా గొడవ పడి నేను వెళ్ళిపోతున్నా. సరే అమ్మ, నేను బయటికి పోయొచ్చా? ముక్కలు కోసి పెట్టు, నేను వచ్చా. తర్వాత కారం ఉప్పు అయి నేను అందిస్తాలే.
సరే సరే, వెళ్ళిపోయి రాపో.
అమ్మ, బాగున్నావాయే?
నాయనా రవి, వచ్చినావా? బాగున్నావా నాయనా? ప్రయాణం బాగా జరిగిందా? ఎట్లుండ్రమ్మా? బాగుండ్రా మీరు? రారి రారి, కాళ్ళు కడుక్కొని రాపోండి, కూర్చోండి. అబ్బా అబ్బా, మా అత్త వయ్యారి ఎంత నాటకాలు వేస్తుంది వచ్చినామని. మేము రాకముందు ఒక మాట వచ్చినాక ఒక మాట చేస్తుంది మా అత్త. వయ్యారిది తక్కువదేం కాదు ఇది. చూడు, నన్నైతే అడగలే, కొడుకుని అడిగింది, నన్నైతే అడగలే. సర్లే, మా పిల్లల్ని తీసుకెళ్ళిపోతే ఎప్పుడు వస్తాము ఎప్పుడు రాము, నాకెందుకులే. కొడుకును తల్లిని ఏమన్నా మాట్లాడుకొని. సరే సరే. ఈ వయ్యారిది కొడుకు కొడుకు అంటది కానీ కొడుకు ఏం పెట్టేయలేదు, చిన్న కొడుకే పెడతాన్ని. చూస్తుంటా దీని ఆటలు ఎన్నాళ్ళు సాగుతాయి నేను చూస్తా కదా. మా అత్తది నేను తెచ్చిన జారు చూస్తే కళ్ళు తిరిగి పడిపోతుందా ఏమో. నేను ఈ పచ్చడి మామిడికాయలన్నీ పచ్చడి పెట్టుకుని నేనే తీసుకెళ్ళిపోతా. వీళ్ళు ఏమన్నా తిని నాకెందుకు, నేనైతే సర్దుకొని తీసుకెళ్ళిపోతా. నాకేం. బయట ఉన్న జారు తీసుకొని వస్తా, జారు డబ్బా తీసుకొని వస్తా, చూపిస్తా. మా అత్త ఏమంటారో చూస్తా. చూడండి ఫ్రెండ్స్, ఈవిడ మొహంలో లుక్కులన్నీ చూడండి మీరే. అత్తయ్య, నేను జారు తీసుకొచ్చా చూడండి ఎంత బాగుందో. చిన్నది తెచ్చాను, ఇంకా పెద్ద తెద్దామనుకున్నా కానీ ఆడ లేవు. ఇంకా ఇంకా కొంచెం మిగిలితే వేరే డబ్బా, ప్లాస్టిక్ డబ్బా మీ అబ్బాయి కొనుక్కొస్తాడులే, కాకపోతే డబ్బాలో పెట్టుకొని తీసుకెళ్ళిపోతాంలే, ఎందుకంటే సంవత్సరం నిలువ ఉండాలి కదా. వామ్మో, ఏంది ఇది ఇంత పెద్ద జారు తీసుకొచ్చింది, ఇంకా మిగిలితే చిన్న డబ్బాలో పెట్టుకుంటా అంటుంది ఇది. ఒయ్యారిది వాయమ్మ, ఈ పచ్చడి మామిడికాయలన్నీ కూడా దానికి సరిపోవే. ఆ జారుకు ఏం చేయాలి? అది కాకుండా డబ్బా తీసుకొని వస్తానంటుంది ఒయ్యారిది. ఇంకా మేమేం తినాలి? నా కొడుకు ముందు దొంగతనం చేసి తీసుకొని వచ్చిన అది మామిడికాయలు. ఒక పని చేస్తా, రమణమ్మకు నా కోడలే తీసుకురమ్మని చెప్పి నేను చెప్పి చెప్పి దీని వాళ్ళకు దీన్ని గొడవ పెడతా ఉండవు. లేకపోతే రమణమ్మ పెద్దమ్మ బాగున్నారా పిన్ని చిన్నమ్మ అంటుంది కదా, దీన్ని ఇరికిస్తా చూడు. ఎట్లా ఇరికిస్తా అంటే దీన్ని పుట్టు పుట్టుగా తిట్టిస్తా నేను. ఎట్లా చిన్నమ్మనే కదా వార్త, ఈ చిన్నమ్మ కూతురు తీసుకొచ్చుకుంటే చిన్నమ్మ ఏమందులే చెప్తా ఉండు. సరే సర్లేమ్మా, ఇప్పుడు పెట్టి పక్కన జారు ముందు వచ్చి ముక్కలు కొడుదురా వచ్చేసి, తర్వాత జీడి తీయాలి, శుభ్రంగా అన్ని చేసుకుందాం దా. కూర్చుందిరా ఇడికి రా. అబ్బా అబ్బా, దీనికి ఇప్పుడే వచ్చిందని నేను పని చేయాలంట. నేనెందుకు చేస్తా దీనికి? నేను ఇప్పుడే కదా జర్నీ చేసి వచ్చిన. అత్తమ్మ, నేను ఇప్పుడే వచ్చాను కదా, నేను కాళ్ళు చేతులు వస్తున్నా, నేను కూర్చుంటాను, నువ్వు కొడుతున్నా నేను చూస్తుంటా, ఎట్లా కొడుతున్నా చూస్తా. అయ్యయ్యో పట్టమ్మా, ఇది తీసుకో కత్తి, ఎలా కొట్టాలో నేను ఎంత ముక్కలు కొట్టాలో నేను చూపిస్తా నీకు. పట్టుకో కత్తి తీసుకో, ఇదిగో కొట్టు. తీయే ఇయ్యి. కత్తి తీసుకుని నేను పొడిచి పారేస్తే ఒక పీకులాట పోతుంది నాకు. పచ్చడి నేను కొయ్యాలంట, ముక్కలు నేను పెట్టాలంట. అయ్యో సునీత ఉండు, ఈ కత్తి ఏం సరిపోదు, చిన్నగా ఇది, నీకు పెద్ద కత్తి తీసుకొస్తావు. నేను పోయి లోపలికి పోయి. ముందే నువ్వు పెద్ద జారు తీసుకొచ్చినావు, ఉండే నీకు పెద్ద కత్తి తీసుకొచ్చి కోపిస్తా ఇటన్నిటిలో. ప్రతి దానికి వంకలు పెట్టి ఎట్లా కోస్తావో చూస్తాను నేను కూడా. కోస్తాను కోస్తా, ముందు నీ పీకు వస్తే నాకు పీకులాట పోతుంది. చాలా మంచి కత్తి ఇచ్చా, బాగా రంపంలా తెగుతుంది కత్తి. ఇది చిన్న కత్తి ఇచ్చింది, ఒకరు పెద్ద కత్తి ఇచ్చేనా సునీత? ఏం వద్దులే అత్తయ్య, చాలులే, ఇటు ఇవ్వు, మామిడికాయలు కొడతా. అత్తయ్య, నువ్వు ఉప్పు కారం అన్ని తీసుకురావు, పచ్చళ్ళు కావాల్సిన మసాలాలు అవి తీసుకొచ్చి పెట్టు. తొందరగా కలిపేసి పక్కన పెట్టేసి. పిల్లలు అసలు ఎక్కడ పోయినారు అసలు? పిల్లలా అమ్మ బయట ఆడుకుంటున్నారమ్మ, డిస్టర్బ్ చేస్తారు. నీళ్ళ చేతులు తగలకూడదు కదా మామిడికాయలకు, అందుకనేసి పిల్లలు.
పిల్లల్ని ఆడుకోండి అని చెప్పి పంపించిన. టిఫిన్ తిన్నారు, భోజనం కూడా వండిన అన్నాలు అవి. వీళ్ళు నీళ్లు జీర్ణిస్తే మళ్ళీ పచ్చడి భంగం అయిపోద్ది కదమ్మా, అందుకోసం అనేసి పంపించి ఆడుకోనీకి. అలా అత్తయ్య, సర్లే సర్లే, కానీ చేద్దాం. సరే సరే అమ్మ, అన్ని తీసుకెళ్ళొస్తా, మసాలాలు కారం అవి. నువ్వు మంచిగా కొట్టి పెట్టు ముక్కలు. సరే అత్తయ్య, తాపు. సిగ్గులేని బాడకవు మంగమ్మ, నువ్వు నా తోటలోంచి మామిడికాయలు దొంగలు తీసుకుంటారా మీరు? మీ కొడుకు చిన్న కొడుకు వచ్చి దొంగలు కొని వచ్చినారు, మామిడికాయలు నేను చూసా. వామ్మో వామ్మో, ఇన్ని మామిడికాయలు తీసుకొచ్చుకున్నారు, నా తోటలో కోసుకొచ్చుకున్నారా ఏంటి మీరు? వాయమ్మ, ఎన్నాళ్ళ నుంచి కాయలు నీళ్లు పోసి మందు కొట్టి గడ్డి పీకి ఎంత కష్టపడి నేను చేస్తే మీరు ఒక్క నిమిషంలో వచ్చి తెంకపోతారా మామిడికాయలు? వాయమ్మ, నాకు డబ్బులు 1000 రూపాయలు ఇవ్వండి. మామిడికాయలు అన్నిటికి నాకు 1000 రూపాయలు పడుతుంది, ఇవ్వండి నాకు. నేను పోయి సైలెంట్ గా పక్కకు ఉప్పు కారం పసుపు తీసుకొని వస్తాను. నాకు పెద్ద కోడలు ఏమైనా చెప్పుకొని వెళ్ళిపోరు, చిన్న తప్పించుకొని. అయ్యో చిన్నమ్మ, కూర్చో చిన్నమ్మ, ఏమైంది? అంత గరం గరంగా కోపంతో ఉన్నావు నువ్వు, ఏం జరిగింది చెప్పు. అయ్యో సునీత, నువ్వు ఎప్పుడు వచ్చినావు సునీత? నేను చూడనే చూడలేదు, ఎప్పుడు వచ్చినావురా? బాగున్నావా? నీ ఏం లేదమ్మా, మీ మరిది వచ్చేసి మా తోటలో మామిడికాయలు ఎట్లా కోసుకొచ్చుకున్నారో చూడమ్మా. కనీసం ఇంత అంత డబ్బులన్నీ కూడా కొన్ని కోసుకొచ్చుకున్నారు చూడమ్మా. నేను ఇంత కష్టపడి పెంచినాను చెట్లు కానీ నీళ్లు పోసి పెంచి నేను ఎలా చేసినానమ్మా చూడమ్మా, వీళ్ళు ఎట్లా చేసినారు. నా పాపం వీళ్ళకు తగలకుండా పోదమ్మా వీళ్ళకు. హలో అత్తమ్మ, ఇలానా నేను మా చిన్నమ్మతో మామిడికాయలు మీ దెంగలకు వచ్చుకున్నాయి, నన్ను అడిగి నన్ను తిట్టాలని చెప్పి నా చిన్నగా వెళ్ళిపోతావా? ఉండే నీ కథ చెప్తా, నిన్ను పిలుస్తాను ఉండు. ఈ మా చిన్నమ్మతో నువ్వు ఎట్లా లొల్లి పెట్టుకుని ఎలా గొడవ పడితే నేను చూస్తూనే ఉంటాను. ఇప్పుడు చిక్కావు నా చేతికి నువ్వు, ఇన్నాళ్ళు నన్ను ఆడిచ్చారు మీరు. అత్తయ్య, ఓ అత్తయ్య, ఏం చేస్తున్నావు ఇట్లా? మా చిన్నమ్మ వచ్చి నీతో మాట్లాడాలంటే రా, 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 రా. దొంగ ముండది నన్ను ఇరికిచ్చింది, ఏదో ఒక సమాధానం చెప్పి పంపించేసేయచ్చు కదా దాన్ని. ఆ రమణమ్మ, ఏంది వచ్చావు ఇట్లా? కూర్చో, ఒక సుక్క చాయ్ ఇస్తా తీసుకొని తాగు, నువ్వు కూర్చో, ఎండ పట్టింది వచ్చినావు, కూర్చో కాసేపు. ఏంటి మంగ, నువ్వు చేసినంత చేసి రమణమ్మ కూర్చో చెయ్యి లేదంటావా? నీ చిన్న కొడుకుతో తోటలో పంపించి బుట్టా బుట్టలు మామిడికాయలు కోసుకొచ్చుకొని బచ్చలు పెట్టుకుంటా రమణమ్మ గిమనమ్మ నన్ను పిలుస్తున్నావా? తీయవే తీ, నాకు డబ్బులు 1000 రూపాయలు తీ, లోపల తీసుకొని రాపో, నా 1000 రూపాయలు నాకు కట్టు. అబ్బా అబ్బా, సీన్ ఎంత ఇంట్రెస్టింగ్ ఉంది. అబ్బా అబ్బా, కరెక్ట్ టైంకి వచ్చాను. మా అత్తది ఎంత చేస్తుంది ఊళ్ళో, నేను తగిందే జరగాలి. నేను లేకపోతే మా ఆయన వెళ్ళిపోక ముందు నన్ను ఎంత గోడు పోసుకుని ఎంత చేసిండ్రు. అబ్బా అబ్బా, చిన్న కూడా కాదు, ఇప్పుడు చూస్తూ ఉంటాను నీ కథ. అయ్యో చిన్నమ్మ, మీ తోటలో కోసుకొచ్చిందా? కోసుకొచ్చినారా? వామ్మో, నాకు చెప్పినారు, కొనుక్కొచ్చినారని చెప్పినారే, మీ తోటలో కొట్టుకొచ్చినారా వీళ్ళు? అయ్యో అవును అత్తయ్య, మీరు కొట్టేసుకొచ్చినారా మామిడికాయలు? కొనుక్కరాలేదా? అబ్బా అబ్బా, దీనికి ఏదో రమణమ్మకు చెప్దాం అనుకుంటే నా కోడలిది నోరు ఊరుకోదే. ఏంటత్తయ్యా అని సందు చిక్కిందనేసి దొబ్బేసింది మాటలని అన్నీ. అబ్బా అబ్బా. అయ్యో రమణమ్మ, నేను అట్లా అనుకోలేదని నా కొడుకు కొనుక్కొని రా అని చెప్పినాను. కోసుకొని రా మీ తోటలో అని చెప్పలే. రమణమ్మ ఉంటే కొనుక్కొని రా నాయనా డబ్బులు ఇచ్చేసి అని చెప్పాను నేను. ఇలా కోసుకొచ్చినాడా? సరే సర్లే, మనం ఇంటి పక్కన ఉండేటోళ్ళం, అట్లా ఇట్లా ఉండేటోళ్ళం కదా. దొంగ బాడకోను రాని ఇంటికి చెప్తా నేను. ఇంటి పట్టునే ఉంటాం కదా, మాడికాయ తొక్కు పెట్టినాక కొంచెం వేసుకొని తిందువులే, వేడి వేడి అన్నం వండుతున్నాను, తిందువులే. ఏం కోప్పడాకి కూసు కూసు. అయ్యో, ఇదేదో చెప్పేది మంగమ్మ బాగానే చెప్తుంది. కొంచెం వేసుకొని తొక్కేసుకొని తింటే కొంచెం డబ్బాలో నేను పెట్టించుకొని పోతా. తినేసి నేను డబ్బా తీసుకొచ్చుకుంటా, నాకు పెడుతుంది పచ్చడి. ఎందుకంటే నేను ఉప్పు కారం ఏమి ఇవ్వను కదా, నాకు పచ్చడి పెట్టమని చెప్తా. మా తోటలో కాయలే కదా. సరే సరే మంగమ్మ, పట్టండి, పచ్చళ్ళు పెడదాం, పట్టండి, తిందామన్నాం అయ్యి తొందరగా. అబ్బా దొంగ బాడకోది, పచ్చడి నేర్పు సరే అనింది, లేకపోతే డబ్బులు లేపో, డబ్బులు లేపో, డబ్బులు లేపో, డబ్బులు లేపో, డబ్బులు లేపో అని ఒర్రుతూనే ఉంటది. ఎట్టయితేమి నాలుగు ముక్కలేసి కొంచెం గ్రేవీ వేసి కొంచెం అన్నం పెడితే నాకు అయిపోతుంది. నాకు పచ్చడి అంతా మిగిలిపోయినట్టే కదా. సరే సరే, పచ్చడి పెట్టుకుందాం పదండి. అబ్బా రమణమ్మకి కొంచెం పచ్చడి చాలు, మాకు అది ఎక్కువ ఉంటే మాకు మా కోడలు అంత తీసుకుపోవద్దు, మాకు కావద్దు, మేము సంవత్సరం అంతా తీసుకోవద్దు. ఏమో తోటలోంచి దొంగతనం చేసి తెచ్చినందుకు కొనుక్కుంటా కేకలు వేసుకుంటా వచ్చింది. అబ్బా అబ్బా, ఈ పిసినారి గొట్టుది యా నుంచి వచ్చిందో. పొరపాటు నా కొడుకు పోయినాడు, దీని మోగానికి కాని రాకుండా వచ్చింటే బాగుండు కాదు. వచ్చింది వర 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 అని కేకలేనికి వచ్చింది. గబ్బుముండా. ఇదిగో ఏ రమణమ్మ, తీసుకుపోయి వేడి వేడి అన్నం తీసుకొని వండుకొని నెయ్యి వేసుకొని తిని కొంచెం చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకో. ఎందుకంటే అప్పుడప్పుడు చేసి వేసుకొని తిందువు. నువ్వేం కూరలు చేయవు కదా, ముందే పిసినారి కొట్టు కదా. కొంచెం డబ్బాలో పెట్టుకుంటే పొలం పోయినప్పుడు అన్నం సర్ది మిగిలిన ఏది మిగిలిన తింటే సరిపోదు, బాగుంటది. అలానే కొంచెము ముద్దపప్పు చేసుకో. ముద్దపప్పు ఆవకాయ సూపర్ ఉంటది. తీసుకో, తీసుకెళ్ళిపో, పో పో పో. ఏంటే మంగ, నువ్వు వేడి వేడి అన్నం వండుతా తినిపో చెయ్యి, అది ఇది నేను బాగా చేస్తాను కలుపుకొని తిందువు అది అన్నావు కదా, ఏంది ఇట్లా చెప్తున్నావు ఇప్పుడు? పోయి వేడి వేడి అన్నం పెట్టుకురాపో, తింటాం నేను నీ కోడలు, పో తీసుకొని రా, అందరం తిందాం. పో మంగమ్మ, పెట్టుకురా పో, పో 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 పెట్టుకురా పో, ఆకలి చచ్చి పాడైతున్నాను నేను. ఏంటి నేను అన్నం వండినా, వండలేదు, ఏం చేయలేదు, పోయి వండుకొని తిని పో. నువ్వే పో. వాయమ్మో వాయమ్మా, నేను సేటుని పిలుస్తా ఇప్పుడే. నా మామిడికాయలు నాకు ఇవ్వు, లేదంటే నాకు నా వెయ్యనే ఇవ్వు, లేదంటే అన్నం వండిస్తా అంటే అన్నమైనా వండివ్వు. ఈ మూడిట్లో ఒకటి చేయలేదనుకో నేను నేను సేటుని పిలుస్తా ఇప్పుడే. నీ మీద ఏం లేనిపోనివన్నీ చెప్తా సేటుకు. చెప్పు మరి, నీ ఇస్తావా ఇవ్వవా అన్నం వండి? నా తెల్లు నువ్వు రెండు గంపలు తెచ్చిండు మీ కొడుకు. అవి ఇంచుమించు 5 కేజీలు ఉంటాయేమో. నా తెల్లు నాకు, నావి నాకు, నా మామిడికాయలు మంచిగా ఎట్లున్నాయో అట్లనే నా మామిడికాయలు నాకు ఇచ్చేయి. లేదంటే నా 1000 ఇవ్వు. అర్థమైందా? లేకపోతే నా చెట్టుకు నా మామిడికాయలు ఎట్లున్నాయో అట్లనే కనిపించేసేసి పెట్టు నా వెళ్ళు. ఇంకా నువ్వు మాత్రం ఇవ్వలేదనుకో, లే ఇప్పుడే చెప్తున్నా, సేటు చెప్తా, లేనిపోనివన్నీ చెప్తా, పంచాయతీ పెట్టిస్తా. ఏమనుకుంటున్నావో నా గురించి? ఈడున్నది రమణమ్మ, రమణమ్మ ఏమనుకుంటున్నావు? ఓయ్ అమ్మ, నువ్వు రమణమ్మ అయితే ఏంది, పవనమ్మ అయితే ఏంది, నాకేంది ఇక్కడ మంగమ్మ. అయినా నీకాడ ప్రూఫ్ ఏమేమి ఉందమ్మా? నేను నీ చెట్టు నుంచి కోసుకొచ్చుకున్నానని నేను కొనుక్కొని వచ్చుకున్నా. ఈ మంగమ్మ మంగమ్మ తగ్గేదే లేని అవ్వ. ఆహాహాహా. ఈ రోజుకైతే మంచిగా బందోబస్తు అయిపోయింది వీళ్ళిద్దరు సినిమా చూడనీకి. ఇద్దరు ఒకటేలా ఉన్నారు, ఇద్దరు ఒకటేలా గొడవ పడతారు. ఇద్దరు తగ్గొద్దమ్మా. నేనైతే చూసుకుంటా కూర్చుంటా ఈరోజంతా. నేను సినిమా టికెట్లు డబ్బులు పెట్టకుండానే ఈడ కూర్చొని సినిమా చూసేస్తున్నా. ఆహాహాహా. సినిమా కన్నా బాగుంది ఈ సినిమా అయితే చూడనీకి. మన నాగార్జున అన్న హలో బ్రదర్స్ సినిమా లానే ఉంది సేమ్ ఇది. ఆహాహాహా, ఎంత బాగుందబ్బా ఈ సినిమా. అయినా నేను మా అత్త అమాయకురాలు అనుకున్నా. వామ్మో, ఇది పుష్ప డైలాగ్ వేసేస్తుంది. ఏవే, నా డబ్బులు ఇస్తావా ఇవ్వవా? పంచాయతీ పెట్టియాలా చెప్పు. ఆ? ఏమనుకుంటున్నావు రమణమ్మ, ఏంది చెప్పు. ఆ? వామ్మో, దీని 1000 రూపాయల కోసం, బొచ్చుల 1000 రూపాయల కోసం నా లొల్లి పెట్టుకొని వచ్చింది ఇల్లు అంగబాడుకో. ఓ రమణమ్మ, ఇస్తున్నాలే ఉండు. ఓ తుత్తు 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 అని వస్తున్నావు పెద్ద. నీ బొంగుల 1000 రూపాయల కోసం నేను ఏం పంచాయతీ పెట్టించుకోవాలనుకోవట్లే అమ్మో. నీకు ఎట్లనో పరువు లేదు, నా పరువు కూడా తీద్దామని అనుకుంటున్నావా అమ్మ తల్లి నువ్వు? అయినా నువ్వేమనుకున్నా నాకెందుకు? నువ్వు మాత్రం నా డబ్బులు నాకు ఇవ్వు. నువ్వేమనుకున్నా నాకు సంబంధం లేదు, నా 1000 నాకు కావాలి. ఇస్తావా ఇవ్వవా? అమ్మా ఇదిగో అమ్మా రమణమ్మ, నీ 500 తీసుకో. అయినా మామిడికాయలు 1000 రూపాయలకి ఏడకుడు రావమ్మా, 500కే వస్తాయి. నేను 500 ఇస్తా. 500 కన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇయ్యను నీకు. నువ్వేమైనా చేసుకో, పంచాయతీ పెట్టుకుంటావు, ఎవరు పిలుచుకుంటావో పిలుచుకో. ఏమే, నువ్వొచ్చి నా మామిడికాయలు చూసుకుందురా, అప్పుడు నేను చెప్తా నీకు. నీకు అప్పుడు అర్థమవుతుంది నా కష్టం ఏందో. ఆ? నాకు 500 ఇస్తావా? నీ కొడుకు రెండు బుట్టల నిండా మామిడికాయలు తెచ్చుకుండు. ఆ? దానికైతే ఏం కాదు, కానీ ఇప్పుడు మాత్రం బాగా సాగదీస్తున్నావు. మంచి 500 తీసుకో అమ్మ రమణమ్మ అంటున్నావు. అంత లేదమ్మా మంగమ్మ, ఈ రమణమ్మకు కరెక్ట్ రేటు కరెక్ట్ ఉంటాయి డబ్బులు. ఏమైనా నీ ఇప్పుడు ఇస్తావా ఇవ్వవా? నా 1000, 500 కూడా కాదు. అయినా మామిడికాయలు ఎక్కడ కూడా 1000 రూపాయలతో ఉండవమ్మా రమణమ్మ. ఏంది, నా మామిడికాయలు 500కా? అమ్మా దేవుడా! ఆ, ఓర్ని, ఏంది ఇట్ట చేసినావు మంగమ్మ? నా మామిడికాయలు 500కి రావే. ఓ మంగమ్మ, నా మామిడికాయలు 9000, 10,000, 11,000కు తీసుకుంటారే. నువ్వు నా మామిడికాయలకి 500 ఇస్తావా? అత్తు, చీ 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 చీ, మరీ ఇంత పిస్నారి గొట్టు ఉండొద్దే నీలాగా. సిగ్గుండాలే నీకు. 1000 రూపాయలు వాడికి 500కి ఇస్తున్నావు. ఇంకా నువ్వు మన మంగమ్మ అవే అని చెప్పి 1000 రూపాయలు ఇచ్చిన. నిజానికి అవి 10,000 మామిడికాయలే. ఓ, బంగారమే విను. ఇద్దరు మంగమ్మ, రమణమ్మ, ఇద్దరు నాటకాలు ఒకే రకంగా ఉన్నాయమ్మో. అమ్మా, నెక్స్ట్ ఏం జరుగుతుంది ఇప్పుడు చూడాలి. అమ్మ రమణమ్మ, నీకు 10,000 ఇచ్చే కన్నా 1000 రూపాయలు ఇచ్చేస్తాలే, ఉండు తీసుకొస్తున్నా, గాగు. సరే, సరే, ఇగో తీసుకో, తీసుకో. ఏందో ఈ కాలంలో అందరూ ఒక్క రూపాయి ఉండేదానికి ఒక 10 రూపాయలు, 100 రూపాయలు అని చెప్తారు. ఏందో ఈ కాలం అందరూ. ఏందమ్మా, నా గురించి మాట్లాడుతున్నావు కదా? ఆ, చూసుకుందాంలే, ఏదో ఒక రోజు చెప్తా నీ గురించి కూడా ఏదో ఒకటి. ఈ రమణమ్మ అంటే ఏమనుకుంటున్నావో చెప్తా బిడ్డ, చెమడాలు తీస్తా, చెప్తున్నా విను. ఓ అమ్మా, నీ 1000 రూపాయలు ఇచ్చినా కదా, ఎందుకు ఒర్రుతూనే ఉన్నావు మా ఇంట్లోకి వచ్చి? ఇంక వెళ్ళు మీ ఇంటికి. మంగమ్మతో పోటీ పెట్టుకుంటావు. నీ అవ్వ, మంగమ్మ ఇక్కడ తగ్గేదేలే. కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటా దర్జాగా. ఏందో, ఏందే మంగమ్మ, పైకి కూర్చున్నావు? నేను వస్తా ఆగు. వద్దమ్మా రమణమ్మ, మళ్ళా మన దోస్తులు కన్ఫ్యూజ్ అవుతారు. ఆయుషామ మన ఇద్దరికి. నేను పైన కూర్చుంటా, నీ కిందనే నిల్చో. ఏందే ఆ నవ్వు అని నవ్వుతున్నావు? నేను కూడా నవ్వగలను, నవ్వి చూపియాలా? ఏ ఆపు ఇంకా, పద, దోస్తులతో మాట్లాడదాం. హాయ్ దోస్తులు, మీకు మా నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేనెవరో తెలుసా? మంగమ్మని నేను, మీ మంగమ్మ. తగ్గేదేలే కదా దోస్తులు. హాయ్ దోస్తులు, నేను మీ రమణమ్మ. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను రమణమ్మ, రమణమ్మ చమడాలు ఒలిచేస్తుంది బిడ్డ. అయితే మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ దోస్తులు. బాయ్ దోస్తులు. నువ్వే నవ్వుతావే, నేను కూడా నవ్వుతా. బాయ్ దోస్తులు.